Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రవీంద్రభారతిలో తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి సీతక్క, మహిళలతో కలిసి బతుకమ్మ ఆడిన మంత్రి సీతక్క రవీంద్రభారతిలో పువ్వులు బతుకమ్మ పాటను ఆవిష్కరించారు. తెలంగాణ పర్యాటక సాంస్కృతిక శాఖ సౌజన్యంతో పువ్వుల బతుకమ్మ పాటను రూపొందించిన ఎస్ఓ స్టార్ సంస్థ సింగర్స్ గడ్డం సంతోష్, శ్రీనిధి పువ్వుల బతుకమ్మ పాటను ఆలపించిన నయని పావని నటించింది. సింగర్స్ నయని పావని వారిని సన్మానించిన మంత్రి సీతక్క, కాంగ్రెస్ సీనియర్ నేత ఇందిరా శోభన్.
చరిత్రను సృష్టించే విధంగా మరి పాత్రధారులని, సూత్రధారులని మరి చైతన్యవంతులను చేసే ఘనత తెలంగాణ పాటలో ఉంది. అంతటా రకరకాల జానపదలు లేదా రకరకాల పాటలు ఉంటాయి, కానీ తెలంగాణ పాటలో మాత్రం మట్టి వాసన గట్టిగా ఉంటుంది. తెలంగాణలో పౌరుషం కూడా పవర్ఫుల్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనందరి జీవితాల్లో భాగం. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం గారు ప్రజాపాలన కార్యక్రమంలో మనం తీసుకొచ్చేటువంటి పేదల సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా సాంస్కృతిక సారథులుగా మీరందరు ఇక్కడ ఉన్నారు. సరే, ఒక్కొక్క పార్టీతో ఒక్కొక్క వ్యక్తితో అనుబంధం ఉన్నప్పటికీ వాస్తవాన్ని వాస్తవంగా మనం పబ్లిక్ చేరవేయడం మూలంగా పాడే వాళ్ళ మీద, మాట్లాడే వాళ్ళ మీద ప్రజల గౌరవం ఉంటుంది. నేను ఒకరి మీద లేనిదని లేదా ఇంకోటి ఇంకోటి అనుకోవడం మూలంగా గౌరవాలు తగ్గిపోతాయి తప్ప. కాబట్టి ఈరోజు నిజంగా